ఇంగ్లీష్లోకి సతాలు పెద్ద వచ్చింది ఇక్కడ గత ముప్పై సంవత్సరం నుంచి శ్రీ కట్టపూచమ్మ అమ్మవారు ఆలయంలో ప్రతి సంవత్సరం ఒక ఐదు వందల నుంచి ఎనిమిది వందల కోణాలు ఇక్కడ సరైన వసతులు లేవు రాకుడి గుడి మాత్రం చిన్నగా ఉన్నది ఏ విధంగా ప్రజలని భక్తులు రానికి చాలా ఇబ్బంది ఉంది నుంచి పొద్దున తొమ్మిది గంటల నుంచి రాత్రి తొమ్మిది గంటల వసతి రాకుడు ఇక్కడ సరైన వసతులు చేయలేకపోతుంది ఎందుకంటే గుడి చిన్నగా ఉంది ప్లేస్ లేదు కనీసం సంవత్సరం గుడి ముందు ఒక ఐదు మంది పది మందికి ముందుకు బోనాలు వస్తే వెయిట్ చేయవలసి వస్తుంది అది బోనాలు మెల్లమెల్లగా మెల్లమెల్ల తివచ్చు గుడి చుట్టూ తిరగడానికి మరి ఏం కోరుకుంటారు ఏంటంటే గుడి కొంచెం ప్లేస్ ఇస్తే మేము ఎంత జరిగి కట్టుకుని బాగా చాలా రోజుల ప్రయత్నం చేస్తున్నాము కాబట్టి మాకు ఎవరు సపోర్ట్ చేస్తుంది లోకల్ కార్పొరేటర్ సపోర్ట్ కార్పొరేటర్ ఉన్నారు కానీ అది ఏకి సంబంధించింది జరగడానికి ఎప్పిల్లు ఉన్నది ముందు ఎంత జరగదు అంటున్నారు కొంచెం ఈ గుడి చిన్నగా ఉన్నది కనీసం గ్రామీణ రోజుల్లో వెయ్యి నుంచి పదిహేను వందల బోనాలు కూడా రావచ్చు ఎందుకంటే ఈ చుట్టుపక్కల కొంచెం కూడా అంటే ఇక్కడ కట్టపూర్చము చాలా కొంచెం చాలా భక్తులు చాలా మంది వస్తుంటారు అక్కడ ఈ గుడివి మాకు చేసుకుని ఇష్టము ఎంత దగ్గర పెట్టామంటే చాలా మంది ఈ ఈరోజు ఏంటంటే బోనాల సందర్భంగా ఇక్కడ భక్తులు ఎక్కువ వస్తుంటారు టైం కావాలంటే చిన్నగా గుడి ఉంది ఒక పంతులు పెడదామంటే కూడా నీడ నీడ అనేది ఉండాలి కంపల్సరీ చాలా పెద్దగా ఉంటే చాలా దీపారాధన చేసుకుంటాము దీపారాధన మేమే మా కార్యక్రమం మేమే చేసుకుంటాం ఈ గుడి నిర్మాణం గుడి నిర్మాణం కూడా నియోజకవర్గం చేసుకుని టీఆర్ఎస్ గవర్నమెంట్ ఇరవై వేలు ఇచ్చింది గుడి కలర్లకు ఈసారి ఇరవై రెండు వేలు కాంగ్రెస్ గవర్నమెంట్ ఇచ్చింది యాత్ర భక్తులు చాలా ఎక్కువ వస్తున్నారు ఇక్కడ చుట్టుపక్కల అమ్మవారి గుడి అంటే ఇది ఒకటే ఉన్నది ఈ గుడికి స్థలం మాకు కొంచెం వెనక జరిగి గుడి కట్టనికి పెద్ద స్థలం కావాలి కనీసం ఒక యాభై గజాలన్నా కావాలి ఇక్కడ ఉన్నదంటే మాట పది నుంచి పదిహేను గజాల స్థలం మాత్రమే కావాలి ఉన్నది ఎప్పుడూ కట్టినది ముప్పై ఐదు నుంచి నలభై సంవత్సరాలు ఈ గుడిని చాలా డెవలప్ అయినాయి చాలా మంది ముందుకు వస్తుంది కాలనీ వాసులు వస్తున్నారు ఇంకా భక్తులు వస్తున్నారు ఇంకా వేరే వాళ్ళు వేరే కాలనీ వాళ్ళు కూడా డబ్బులు ఎందుకు రెడీగా ఉన్నారు స్థలం లేక ఆగిపోతుంది ఏ సరిగ్గా సవలదు లేకుండా ఉంది మీలో సలదు కానీ ఏ సవలదు కానీ రోడ్ సోలలు కానీ ఏ సకాలెక్ అయి కానీ మా ప్రెసిడెంట్ కానీ అన్నిట్లో ఈయన సొంత పైకి పడతా ఉన్నాడు చాలా మట్టుకున్నాను కొన్ని కానుల వాళ్ళు ఇస్తా చాలా చాలా మట్టుకున్న పెడుతున్నారు ఏ సోలత్ లేకుండా మాకు ఫాలో ఉండే గుడి ఇప్పుడు మెయిన్ మాకు గుడి ఈ చుట్టుపక్కల మొత్తం ఈ తొక్క కూడా ఏమి ఉంది నేను దాకా వేరే గుడి ఏం లేదు ఈ గుడికి డెవలప్ చేయాలంటే ఎంత కూడా మాకు కూడా అయిపోలేదు వెల్ఫేర్ అసోసియేషన్ మీకు వెల్ఫేర్ అసోసియేషన్కి వెళ్ళి చేసే ప్రయత్నం మేము చేసేది ఇప్పటికీ పొడికి దాదాపు రెండు లక్షల వరకు ఖర్చు పెట్టాము లోపల కొంచెం విగ్రహాల కోసం పెట్టాము అన్నీ కొంచెం రైలింగ్ చేయించాము పండ్లు ఆ స్టైల్స్ చేయించాం ఇవన్నీ చేసినాం మా ఇంతకంటే అంత వరకు చేస్తాము కానీ కాలనీకి సమస్యలు చాలా ఉంది ఎందుకంటే ఇంతవరకు గత ఇరవై సంవత్సరాల కింద చేసిన రోడ్లు మాత్రమే కాల్కి కాకపోతే ఆ బాస్ అయినా ఎందుకంటే బాస్సులైనా ఎక్కడికి వెళ్ళి రావాలి ఇప్పుడు అవే హాస్పిటల్కి వెళ్ళి రావాలి బద్దలకి వెళ్ళి అంప్ర కాలనీకి వెళ్ళి రావాలి ఆ అంప్రకాలకి నీళ్ళు రావాలంటే బాక్సులు అని వెళ్ళాలి బాక్సులైనా వచ్చినా నీళ్ళు వేయడానికి పోయి మా దానికి వెళ్ళిపోవాలి మాకు మాకు ఇరవై సంవత్సరాలు ఇది మనం ఒక రోడ్ వేయాలి ఒక డ్రైన్ కట్టాలి కాళీస్థలం కాళీ స్థలం ఎక్కడ లేదు ఇక్కడ మాత్రం కానీ విపరీతమైన దోమలు డెవలప్మెంట్ చేస్తుంటారు ఇంతవరకు డెవలప్మెంట్ చేయరు మున్సిపాలిటీలు వస్తారు ఒకరోజు వస్తారు ఊపుతారు ఒకరోజు వెళ్ళారు ఊపిరి చెత్తలు కూడా మనం తీసుకెళ్ళి చేత కాదు చెప్తే మాత్రం వస్తుండూ ఉంటారు రాదు చాలా ఇబ్బంది పెడతారు మనకు సరైన వసతులు అయితే లేవు కాళ్ళకి జీహెచ్ఎంసీ సరిగా పని చేయరు చెప్తే అయ్యారు ఆ ఏసారి దోమలు కొట్టమంటే దోమల మంది కొట్టమంటే కొట్టరు గురఫ్డే కాపు చాలా అభివృద్ధి చెందింది గురఫ్డే కాకపోతే తొలగించారు ఇంత ముందుకు గత కొన్ని సంవత్సరం డ్రోన్తో డ్రోన్ కెమెరాతో స్ప్రే చేసేవాళ్ళు మాకు దోమల బాధ ఉండకపోయింది ఇప్పుడు డ్రోన్ కెమెరా లేదు ఏమన్నా చిన్న పంప్ హ్యాండ్ పంప్ చేస్తారు స్ప్రే చేస్తారు దోమలు ఇంకెక్కువ ఇంకెక్కువేస్తుంది దోమల బండి వస్తుంది ఒక వారం వస్తే ఉట్టిన తిప్పుకొస్తారు వాడు స్లోగా వెళ్ళాడు కాస్ట్ వెళ్ళిపోతాడు ఒక దోమ కూడా రాదు దోమల దోమలు పెడితే బాగుంది ఇక్కడ వైరస్ దోమల వల్ల వైరస్ డెంగ్యూ చికెన్ చాలా మంది చికెన్ కూడా చాలా మందికి వచ్చింది మా కాలనీలో కానీ ఎవరు పట్టించుకోవట్లేదు ఎవరు చెప్పినా కానీ పట్టించుకోవచ్చు అధికారులు చెప్తే వస్తాం అంటారు రాదు మాకు ఈ బోనాల పండుగ ఉంది వారం రోజులు అని చెప్తున్నారు జిహెచ్ఎంసీ అధికారులు ఎక్కడ మట్టి అక్కడ ఉంది తెలియదు ఉంది జియమని చెప్తే ఎవరు రాలేదు వస్తాం వస్తామంటారు మాత్రం రాలేదు కానీ అధికారులు పట్టించుకుంటే కాలనీ మంచిగా ఉంటుంది Okay.